శ్రావణి హలో శ్రావణి తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ జీరో సిక్స్ నైన్ జీరో సిక్స్ నైన్ జీరో ఓకే జాగ్రత్త మాట్లాడు ఓకే వన్ హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే ఆ కెన్ శ్రావణిలో రోల్ నేను నెంబర్ నోట్ చేసుకో ఫైవ్ ఫైవ్ వన్ జీరో టూ ఫోర్ త్రీ ఫైవ్ ఈ నెంబర్ ఎక్కడో కనుకొని వెంటనే అక్కడికి వెళ్ళు ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడి వాళ్ళని నేను టాలరేట్ చేయను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చే ఎందుకు ఇవ్వాలి ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చేస్తావు కాబట్టి నేను నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న దానివే నేనెలాంటి వాడినో కూడా తెలుసుకునే ఉంటా

ప్రతివాడికి వాడికి పోవాలనే ఈ సెలికి తెల్లవడతా నాలుగు గంటలు లేస్తే తెలుస్తుంది కలిసి డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం ఇప్పుడ యోగ్ అరీపుచ్చి అభ్యక్ష చూస్తాడు కొమ్మ చేసి రవణ గారు చూసాడంటే ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ ఆ నాకు కనిపించే క్లియర్ గా కనిపిస్తుంది అబ్బాయి మరి నాకు కనిపిస్తుంది ఏంటి కొన్ని దయ్యాలు అంతే సార్ కొంతమందికి కనిపిస్తుంది

శంకినీ అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లెంకిని దయ్యాలు అయ్యేమో పాడుపడ్డ ఇళ్లలో పాడుపడ్డ బంగళాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిని దయాలి వీటి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లెంకిని దయ్యం అవి ఎవరికోగానే కనిపించవు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా ఎవరికైనా చెప్తే అసలు విషయం తెలుసు పగబెట్టేస్తాయి

రండి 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 మీరు త్వరగా తరగకండిపోతే మావడి మావడి కళ్ళతో తినేటట్టున్నాడు ఇప్పుడు ఎందుకండి ఇదంతా మీకు మేము ఉన్నామని గుర్తుచేయడానికి కచ్చ చేయండి హ్యాపీ బర్త్ గారు ఆ గారు గుర్తొచ్చారు నా చిన్నప్పుడే అమ్మ చనిపోయింది నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా అలాంటిది ఇవే అనుకున్నాను మొత్తం ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయినట్టుంది అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి శ్రీయాజ్నేహం ప్రసన్నాజ్నేహం వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది క్యాసెట్ మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైన్ లో మిస్ అయిపోయింది అది వాడికి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మిమ్మల్ని అడగడు కాదు అదండి బతకాల్సి వస్తుందిరా ఏంట్రా ఎవరికి ఒక హాలిడే ఇచ్చారు హ్యాపీగా పడుకుందాం నీ గోల్ ఏంట్రా నోరు మూసుకుంటా చెప్తాను కంపార్ట్మెంట్ లో దొంగలు తెలిసిపోయిందా తెలిసిపోయిందా ఎవడ్రా ఇంకెవడో ఆ గదలాగాడు నీకు తెలుసు చూడు ఆమె గొలుసు ఇంకా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకా చూస్తున్నాడు ఇక అమ్మే మెళ్ళలో గొలుసు అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెళ్ళలో గొలుసు లేదు మరి సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు అది గజ దొంగ గజాలా

ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు కదా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తాను రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కులేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు దొరుకు కోసం సార్ నువ్వు వేసే యాసాలకి చేసే పళ్ళు కింద సంబంధం ఉంది ఏంట్రా సార్ మామ అమ్మ కూడా ఇదే అంటది అవును రే ఆ కెమెరా ఎదురా అది అమ్మేస్తాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు దొంగతనాలు చేసి బతికేవడం కానీ అబద్ధాలు చెప్పేది బతికేవడం కాదు సార్ చెప్తున్నాను ఏంట్రా వెళ్తూ మిత్రం సార్ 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 తప్పైపోయింది సార్ తప్పైపోయింది సార్ అరే ఎంత చెప్పింది సార్ చెప్పి బాయ్స్ కి హాలిడే ఇచ్చాం కదా అవును సార్ ఎందుకో తెలుసా రిలాక్స్ అవడం కోసం సార్ కాదు సర్ప్రైజ్ చెక్ చేయడానికి లెట్స్ దిస్ వర్సెస్ వర్సెస్ Take them out. Six books ండిపోన విపాస మరి నా గుండెలో కరీ ఫీల్ అయిపోద్దాం ఎప్పుడై అబో అలా నన్ను చూడకు ప్లీజ్ సమీష పటేల్ సార్ ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరు వాడికి కావాలట వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండి వీడు సార్ జాతక అనిపించోడు వింకీ వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ భరత్ యోగి హియా నువ్వు వెంటనే అకాడమీకి రా నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు కుర్రాలే గోదావరి ఎక్స్ప్రెస్ లో మర్డర్స్ చేస్తు ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరంటే అది మన ఎవరైనా సరిగ్గా చెప్పు ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు మ్యాడ్ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ ఉంటారు సార్ మరి నాకు చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర వెంకటేశ్వర తౌరస్థలన్నీ తిరుగుతున్నాం సలీం షాప్ మాత్రం దొరకట్లేదురా అది దొరికితేనారా మన జీవితాలు మారేది రే అది మసీద్ పక్కన షాప్ అప్పదా

గోదావరి ఎక్స్ప్రెస్ జరిగిన జంట హత్యల కేసు ఈ రోజు కొత్త మలుపు తిరిగింది ఈ కేసులో నిందితులుగా అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్ లోని అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ నిందితుల పేర్లు వెల్లడించారు కె వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ పి వెంకటరమణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్రం అలియాస్ బుజ్జి సన్ ఆఫ్ అంబలనాయుడు అయితే నలుగురు ప్రస్తుతం పరారిలో ఉన్నట్లు దక్షిణ మండల డీసీపీ భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు పోలీస్ ట్రైనింగ్ ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ డీకే శర్మ మా టీవీ చెప్పారు Shavani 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 శ్రావణి చూడరా హలో అలాగే సరే ఎవరా మా రా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళు ఎక్కడ మాకు తెలియదు సార్ వాళ్ళ పేరెంట్స్ ఎస్ ఎక్కడున్నారో తెలియదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి గడిగితే జవాబు చెప్తారా రై గెరా గెరా మూడు మటర్స్ తెలుసా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీసారు స్కౌంటర్స్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే రైలు కింద చావండి సార్ కొంచెం మర్యాదగా చంపేస్తా యూ డోంట్ నో అబౌట్ మీ సార్ సార్ కూల్ ఇదిగో చూడండి వాళ్ళ మీ దగ్గరికి వచ్చినా లేదా కాంటాక్ట్ లోకి వచ్చినా వచ్చి సరెండర్ అని చెప్పండి లేకపోతే చాలా ప్రమాదం ఇక మీరు వెళ్ళచ్చు సార్ ఈ కేసు మీద మీరు ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఐఎమ్ నాట్ ఏబుల్ టు అండర్స్టాండ్ నా ట్రైనింగ్ లో ఉన్న కుర్రాలు ఇలా చేశారంటే ఐఎమ్ ఫీలింగ్ షేమ్ ఫర్ ఇట్ దట్స్ ఇట్ నాన్న నేను వెళ్ళి టికెట్స్ తీసుకొస్తాను అలాగే నాన్నగారికి ఏమైనా తినడానికి తీసుకురా అమ్మా నాకు ఆకలి గాలేదు నువ్వు వెళ్ళు అమ్మా అదేంటండి పొద్దు నుంచి మీరు ఏమీ తినలేదు నాకు విషయం తప్ప ఏమీ తినాలనిపించట్లేదు లక్ష్మి ఉద్యోగం సంపాదించుకుంటే తండ్రి ఉంటుంది కూడా వాడిని అర్థం చేసుకోలేందుకు సిగ్గుపడ్డాను కానీ వాళ్ళు వాటిలా చెప్తాను చూపించాయి చెప్పేస్తున్నా హత్యలు చేయలేదు నువ్వే అంత కూడా ఫోటోలు వేశారు నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే నువ్వు నేరస్తున్న సర్టిఫై చేశాడు అంతేగా చేయ కూడా చేసుకున్నట్టురా కానీ నేను ఇంతవరకు మిమ్మల్ని అడగటమే కానీ మీకు ఎప్పుడు ఏమలేదు ఇప్పుడు మాటిస్తున్నారు మీరు తలదించుకునేలా చేశాను

ఐస్కింగ్ యూ వెర్ ఎస్ ద క్యాసెట్ నే మునిగిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవరిని వదలను నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నువ్వు ఎంత ఆ క్యాసెట్ క్యాసెట్ నీకు ఎందుకంటే నా దగ్గర ఉంది నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావు అంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీకు కావాల్సింది నా దగ్గర లెట్స్ మేక్ డీల్ వెంకీ నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు ఇచ్చే మోర్ గేమ్స్ సరే ప్లేస్ కూడా నువ్వే చెప్పు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ ಓಕೆ ಆ ಕಸೆಟ್ ಮಂದಿ ಆ ವಿಷಯ ಮನೆ ತಿಳಿಸು